ఫ్రెండ్స్, ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత ఇస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల తొంభై ఒక్క రూపాయల నలభై ఎనిమిది పైసలు అయితే ఉందండి. అదే వెయ్యి రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు వందల ముప్పై నాలుగు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల మూడు వందల ముప్పై ఐదు పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై ఎనిమిది దినాల అరవై ఏడు పిల్స్ అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట మూడు దినాల ఐదు పిల్స్ అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే నూట ముప్పై ఏడు దినాల ముప్పై నాలుగు పిల్స్ అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఒకటి దినాల ఆరు వందల డెబ్బై ఐదు పిల్స్ అయితే చెల్లించాలి. అదే మనం ఇంటికి లక్ష రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు వందల నలభై మూడు దినాల ముప్పై ఐదు పిల్స్ అయితే చెల్లించాలి. చూసారు కదా, ఈరోజు కువైట్లో దినార్ రేట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ఇంటికి వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.